Hi, this is Priya. Welcome to జబర్దస్త్ TV, KHAMMAMTV. నీట్ పరీక్ష పేపర్ లీకేజీపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో సమగ్ర విచారణ జరిపించాలి అని కోరుతూ విద్యార్థి యువజన సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో మోడీ BJP ప్రభుత్వ దిష్టిబొమ్మ దహన కార్యక్రమం తీవ్ర ఉద్రిక్తంగా మారింది. ఖమ్మం నూతన బస్టాండ్ ఏటా పోలీసులకు ఆందోళనకారులకు మధ్య తీవ్ర వాగ్వివాదం, తోపులాట చోటు చేసుకుంది. రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేస్తున్న విద్యా సంఘం నాయకులను పోలీసులు లాక్కెళ్లారు. దిష్టిబొమ్మ దహనం యత్నాన్ని పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా DYFI రాష్ట్ర నాయకులు చింతల రమేష్, PDSU జిల్లా ప్రధాన కార్యదర్శి మస్తాన్ మాట్లాడారు. సమస్య పరిష్కారానికి దశల వారీ ఆందోళన నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వేదిక నాయకులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం మీద తీసుకొస్తుంటే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ఏసీలలో నిద్రపోతుండు. ఇక్కడున్న భట్టి గారు, ఇక్కడున్న ముగ్గురు మంత్రులు కూడా అదే నిద్రపోతున్నారు తప్ప విద్యార్థులు ప్రాణాలు పోతున్నా విద్యార్థి తల్లిదండ్రులు ఈరోజు ఎర్రటెండలో నిరసన తెలుపుతున్నా కూడా వాళ్ళకి న్యాయం చేయకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్రం కావచ్చు, భారతదేశ వ్యాప్తంగా ఈరోజు విద్యార్థులు అనేక మంది విద్యార్థులు ఈరోజు అన్యాయం జరిగిన పరిస్థితి ఈరోజు భారతదేశంలో కనపడుతుంది. నరేంద్ర మోడీ పార్లమెంట్ దానికి సంబంధించింది సమావేశాలకి ఏసీలలో నిద్రపోవడానికి ఈరోజు వాళ్ళు చూస్తూ ఉన్నారు తప్ప ఈరోజు విద్యార్థులు ప్రాణాలు పోతుంటే ఎందుకు పట్టించుకోరని చెప్పి సందర్భంగా మేము అడుగుతున్నాం. ప్రతిపక్షాలు ఇప్పటికైనా పార్లమెంట్లో మీ ప్రజా గొంతును ఎత్తాలని చెప్పి సందర్భంగా వారికి తెలియజేస్తున్నాం. ఈ నెట్ దాని మీద దీని మీద ప్రశ్నించాలని చెప్పి ఈ సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నాం.
కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ స్పందించకపోవడం ఇది అత్యంత బాధాకరం. కానీ నరేంద్ర మోడీ స్పందించకుండా ఇవాళ తన ఆఫీస్ కార్యాలయానికే పరిమితమైనటువంటి పరిస్థితి ఇవాళ కనిపిస్తూ ఉంది. దేశవ్యాప్తంగా 23 లక్షల మంది విద్యార్థులు నీట్ పరీక్ష రాస్తే రాసినటువంటి నీట్ పరీక్ష కనీసం సక్రమైనటువంటి మార్గంలో నిర్వహించకుండా ఈ పరీక్ష బీహారు, గుజరాత్, తర్వాత హర్యానా రాష్ట్రంలో విపరీతంగా లీకేజ్ చేసి ఒక పేపర్ 30 లక్షల రూపాయల చొప్పున అమ్ముకున్నటువంటి పరిస్థితి ఇవాళ ఈ దేశంలో కనిపిస్తుంది. ఇవాళ ఎన్టీఏని పూర్తిగా రద్దు చేయాలి. ఇవాళ ఎన్టీఏ తరఫున ఎన్టీఏ ద్వారా నిర్వహించినటువంటి ప్రతి పరీక్ష కూడా ఇవాళ దేశంలో 72 పరీక్షలు ఇవాళ లీకేజ్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఈ 72 లీకేజ్ అయిన పరీక్ష ఫలితాలని ఇవాళ రీ ఎగ్జామ్ పెట్టి ఇవాళ ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి అని ఏఐఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
వెంటనే సుప్రీంకోర్టు జడ్జితోటి న్యాయ విచారణ జరిపించాలని చెప్పి ఈరోజు విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా కేంద్రంలో నరేంద్ర మోడీ దిష్టిబొమ్మ దహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ దహన కార్యక్రమాన్ని కనీసం పోలీసులు దీన్ని దిష్టిబొమ్మ దహనం చేయొద్దని చెప్పేసి దాన్ని భగ్నం చేయాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు. ఈరోజు ఇది ప్రజాస్వామ్య దేశం. ఇక్కడ కనీసం మీరు దిష్టిబొమ్మ దహనం చేసుకునే కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకోవడానికి మీరు ఎందుకు అనుమతి ఇవ్వట్లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. తక్షణమే ఈరోజు కేవలం మీరు దీన్ని సిబిఐకి అప్పచెప్పి ఈ నీటిని మీరు పక్కదారి పట్టించాలని చెప్పి కుట్ర చేస్తూ ఉన్నారు. దీంట్లో బీజేపీ నాయకులు చాలామంది కోట్ల రూపాయలు దండుకొని ఈరోజు వాళ్ళు దోచుకున్నారు. కాబట్టి ఆ దోపిడీ మొత్తం బయటపడిద్దని చెప్పేసి మోడీ జేబు సంస్థ అయిన సిబిఐకి అప్పచెప్పడాన్ని మేము ఖచ్చితంగా నిరసిస్తూ ఉన్నాం. సిబిఐకి అప్పచెప్పడం కాదు, తక్షణమే సుప్రీంకోర్టు జడ్జితోటి, సిట్టింగ్ జడ్జితోటి న్యాయ విచారణ జరిపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నీటు ఎన్టీఏని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఈ ఉద్యమం దేశవ్యాప్తంగా ఉధృతం అవుతుందని చెప్పి, ఉధృతంగా నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.